ఇక్కడ మీకు కస్టమర్స్ రివ్యూ ఎలా ఉంటుంది సార్? అంటే ఎవరైనా బాగాలేదు అని ఇవ్వడం కానీ, సజెషన్స్ ఇవ్వడం కానీ ఏదైనా ఇస్తూ ఉంటారా?
చాలామంది మేము వచ్చిన కస్టమర్స్ అందరినీ కూడా వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మేము మామూలుగా న్యాచురల్గా ఏంటంటే అమ్మాయి ఫుడ్ ఎలా ఉందని అంటే ఎక్కువ మంది 90% అబోవ్ ఆల్రెడీ ఏంటంటే బాగుంది, చాలా బాగుందండి మేము ఫుడ్ ఇది అని చెప్పి చాలామంది చెప్పిన వాళ్ళు. కానీ రేర్గా చిన్న చిన్న ఏదన్నా ఎవరన్నా చెప్పినా కూడా ప్రాబ్లమ్, చిన్న ప్రాబ్లమ్స్ అన్నమాట. ఫుడ్ విషయంలో మటుకు ఎవరు కూడా రాంగ్గా మాట్లాడలేదు, చాలా బాగుందని నాకు చెప్పారు.
మరి హైవే మీద అంటున్నారు, మధ్యాహ్నం అయ్యేసరికి మనకి వెహికల్స్ అవి ఈవినింగ్ అయినా కూడా ఎక్కువ జనాలు వస్తూ పోతూ ఉంటారు కదా, మరి మీకు పార్కింగ్ కానీ కూర్చుని తినడానికి కానీ ప్లేస్ సరిపోతుందంటారా?
అమ్మ మీరు బయట చూసే ఉంటారు, పార్కింగ్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రాబ్లంకి చాలా పార్కింగ్ చాలా ఉంచాం. ఆ పార్కింగ్కి ఎటువంటి హైవే నుంచి బయటకు వచ్చిన తర్వాత వెహికల్స్కి ఎటువంటి ప్రాబ్లం లేదమ్మా. అలాగే పిల్లలకు కూడా మేము చిన్నపిల్లలకి కూడా ఒక ఏదన్నా లాంగ్ వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ సేద తెచ్చుకుని వెళ్ళడానికి చూస్తారు. ఆ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ అటువంటి ఇన్సిడెంట్స్ కూడా ఆ జారుడు బెల్ల ఉయ్యాల లాంటివి అటువంటివి కూడా పెట్టడం జరిగింది. చాలామంది ఏంటంటే వాళ్ళ ఆ పిల్లలు ఆడుకోవటం వల్ల కూసేపు వాళ్ళు కూర్చుని ఒక సేద తెరిచి హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్తున్నారు.
సో మీరు మీ కస్టమర్ని చాలా బాగా పట్టించుకుంటారని అర్థమవుతుంది. సో చాలా దూరం నుంచి జర్నీ చేసి అలసిపోతూ వస్తుంటారు కాబట్టి కాసేపు కూర్చుని మంచి ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే పిల్లలతో ఎవరైతే వస్తారో వాళ్ళు ప్లే చేయడానికి ఇక్కడ జారుడు బల్ల కానీ బయట ఉయ్యాలు కానీ పిల్లలు ఆడుకోవడానికి కొంచెం ప్లేస్ అది ఉందన్నమాట. వాళ్ళు పిల్లలతో కొంచెం సేపు ఆడుకుని రెస్ట్ అయ్యి బయటకు వెళ్తారని చెప్పేసి ఆ ఉద్దేశంతో కస్టమర్స్ని చాలా బాగా కేర్ చేస్తున్నారు.
అది గ్యారంటీ. దాని విషయంలో మటుకమ్మా కస్టమరు వాళ్ళు ఏదన్నా రిమార్క్ చెప్పిన దాన్ని మేము వెంటనే అది మళ్ళీ రాకుండా ఆ రిమార్క్ రాకుండా చూసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈవేళ అలాగ నడవబట్టి మేము ఇలాగ నిలబడటానికి మెయిన్ కారణం. నెక్స్ట్ కూడా అమ్మా మేము ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ ఉంది పెడుతున్నాం. మరి ఏమన్నా మామూలుగా ఏంటంటే రేపటి నుంచి రాబో కాలంలో అన్నీ ఎలక్ట్రికల్ వెహికల్సే కాబట్టి ఛార్జింగ్ పాయింట్ వల్ల కూడా వాళ్ళకి యూజ్, వాళ్ళు భోజనం చేసే లోపల వాళ్ళు ఛార్జింగ్ చేసుకుని వెళ్ళిపోవడానికి కూడా బాగుంటుంది.
అవునండి.
పాయింట్ కూడా పెడుతున్నాం. మామూలుగా రేపు సంక్రాంతి దాటిన తర్వాత అది కూడా పెడుతున్నాం.